కోట్ల రూపాయలతో పూర్తి చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదే అన్నమాట మాస్టర్ ప్లాను. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం మీకు రెడ్ మార్క్ కనిపిస్తుంది చూసారా? ప్రెసెంట్ ఆ రెడ్ మార్క్ లోని ఇంటీరియర్ గా లోపల వరకు అయితే కంప్లీట్ అయింది. ఇంకా అవుట్ సైడ్ లో మహారాజగోపురం, ఇంకా చుట్టూత్ర 3 రాజగోపురాలు అయితే రావాలి. ఇంకా ఇన్సైడ్ వరకు అయితే కంప్లీట్ అయింది. ఇదంతా మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇక్కడ మహారాజగోపురం మీరు చూడొచ్చు. ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా పాత మాస్టర్ ప్లాన్. ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే మీరు టిటిడి శ్రీవారి టెంపుల్ మొత్తం చూడొచ్చు. ఇదంతా పాత ప్లాను. ప్రెసెంట్ కొత్తగా అనుకున్న ప్లాన్ అయితే ఇది. ఈ రకంగా ఈ శ్రీవారి ఆలయాన్ని అయితే కంప్లీట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు 185 కోట్ల రూపాయలతో. ఇదంతా మీరు చూడొచ్చు ఎలా ఉందో. రాజధానిలో శ్రీవారి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఆలయం చుట్టూ ప్రధాన ముఖద్వారం వద్ద 7 అంతస్తులతో మహారాజగోపురం, ఇంకా 3 దిక్కుల్లో 5 అంతస్తులతో గోపురాలు, ఇంకా మాడవీధులు, పుష్కరిణితో పాటు స్వామివారికి నిత్య కైంకర్యాలు, ఉత్సవాలతో Amaravati లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నారు. దాదాపు దీనికి 185 కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి అంచనా వేసి టీటీడీ వారు అయితే చంద్రబాబు నాయుడు గారిని మార్చి 14 అయితే కలిశారు. కలిసి ఇలా ప్లాన్ చేస్తున్నాం అని చెప్పంగానే దానికి సంబంధించిన ఆమోద ముద్ర అయితే పడింది. ప్రెసెంట్ ఇక్కడ మీరు టెంపుల్ మొత్తం చూడొచ్చు ఎలా ఉందో. ప్రెసెంట్ మీరు ఇన్సైడ్ గా కనిపిస్తున్న భాగం వరకు అయితే కంప్లీట్ అయింది. ఒక చిన్న రాజగోపురం ఇంకా గర్భగుడి వరకు అయితే ఉంది కదా. దీని చుట్టూతర ఒక పెద్ద రాజగోపురం, మహారాజగోపురం నిర్మిస్తారు 7 అంతస్తుల ఎత్తులో. దాని తర్వాత 3 దిక్కుల్లో 3 రాజగోపురాలు 5 అంతస్తుల ఎత్తులో అయితే నిర్మిస్తారు. దీనికి సంబంధించిన మొత్తం అయితే ప్రణాళిక మొత్తం రచించారు.